హాయ్ అండి. రెస్టారెంట్లో చేసే బెండకాయ ఫ్రై అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నెయ్యి కలిపిన పప్పన్నంలో అయితే కాంబినేషన్ ఇంకా చెప్పాలా. మీడియం హాట్ ఆయిల్లో శుభ్రంగా కడిగి తుడిచి ముక్కలుగా కట్ చేసుకున్న అరకిలో బెండకాయ ముక్కలు వేసి ఐదు నిమిషాలు వేపాలి. ఇలా సగం వేగాక మంటను తగ్గించి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపి తీసేయాలి. రెండు బ్యాచ్లుగా వేసి జాలిగరిటలోకి తీసుకోవాలి. అదే నూనెలో గుప్పెడు వేరుశనగ గుళ్ళు లో ఫ్లేమ్లో ఎర్రగా వేపి తీసేయాలి. వేరుశనగ గుళ్ళు నూనె నుంచి తీసిన తర్వాత కూడా కొంచెం వేగుతాయి కాబట్టి కాస్త ముందుగానే తీసివేసుకోవాలి. తరువాత కచ్చా పచ్చాగా దంచిన పది వెల్లుల్లి రెబ్బలు తొక్కతో సహా వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసి క్రిస్పీగా వేగాక తీసుకోవాలి. స్పూన్ ఆయిల్ ఉంచి మిగిలిన ఆయిల్ తీసివే పోపు గింజలు వేసి నిమిషం వేపి ఇందాక ఆయిల్ ఫ్రై చేసినవన్నీ వేసి స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, స్పూన్ కారం వేసి ఉప్పు కారాలు ముక్కలన్నిటికీ పట్టే వరకు కలిపితే పొడి పొడిలాడుతూ బెండకాయ ఫ్రై రెడీ. త్వరగాను పూర్తవుతుంది.